ఇవాళ ఇవాళ మరి ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు ఉన్న కాడ ఇవాళ అనేక రకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు.
కన్క్లూడ్ చేయండి.
ఇవాళ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గతంలో మేము అందరం ఉన్నాం, మాకు ఎప్పుడు ఇబ్బందులు లేవు. కానీ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాం, ఏకపక్ష నిర్ణయాలు మంచిది కాదు. మమ్మల్ని అగౌరవపరచడం అంటే ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరిచినట్టు, మమ్మల్ని మమ్మల్ని ఇన్సల్ట్ చేయడం అంటే ఆ నియోజకవర్గ ప్రజలు ఇన్సల్ట్ చేసినట్టు. కాబట్టి దయచేసి అట్లాంటి వాటి జరగకుండా చూడండి. తమరికి నేను అనేకసార్లు విజ్ఞప్తి చేసిన, ఒక రూమ్ ఏమని చెప్పినా ఇస్తలేరు మీరు. ఇంకా మూడు నెలలు ఉందా నాలుగు నెలలు ఉందా పక్క పెట్టి ఒక రూమ్ ఏమంటే కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఎంత అన్యాయం ఉండదు అధ్యక్ష. మేము ఇంకా నిజాం క్లబ్కి పోయి ఉండాలి అధ్యక్ష, నిజాం క్లబ్లో ఉన్న అధ్యక్ష. తమరికి రెండు సార్లు ఫోన్ చేసినాం. దయచేసి సభలు అయిపోవచ్చు, కానీ కనీసం రాబోయే కాలంలో ఒక రూమ్ అలకట్ చేసే ప్రయత్నం చేయండి. నాకు తెలిసి ముఖ్యమంత్రి గారు కూడా ఒకే శాసనసభ్యులుగా ఎంటర్ అయింది గుర్తుపెట్టుకోండి. మేము ఏడు మంది శాసనసభ్యులు ఉన్నాం అధ్యక్ష. మమ్మల్ని కూడా గట్నే మీరు పట్టమని పది లేదని చెప్పి ఇన్సల్ట్ చేసి చేయొచ్చు. ఎంతమంది ఎమ్మెల్యే ఇంపార్టెంట్ కాదు అధ్యక్ష. ఆ ఎమ్మెల్యేకి గౌరవం కానీ, ఆ ఎమ్మెల్యేని మనం మనకు ఫెసిలిటీ ప్రొవైడ్ చేసుకోవడం కానీ అది మీ బాధ్యతగా ఉంటుందని చెప్పి తమ దగ్గర విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ అనేక మంది ప్రతిపక్ష పార్టీల కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు. ఎప్పుడు కూడా ఇవాళ అధికారం ఎప్పుడు కూడా శాసనం కాదు అధ్యక్ష. మనం చూస్తూ ఉంటాం, ఇవాళ ఉన్నోళ్ళు రేపు పోతారు. ముఖ్యమంత్రి గారు అంటారు ఎప్పుడు వెయ్యేళ్ల కోసం ఎవరు రాలే, వెయ్యేళ్ల కోసం ఎవరు రాలే అధ్యక్ష, వందేళ్ల కోసం వచ్చినాం. వచ్చినప్పుడు పది మంది మెచ్చే పద్ధతిలో ఉండాలి తప్ప పలాని కాలంలో ఇట్లా ఉందనేటువంటి పరిస్థితి రాకూడదు. మీరు రిస్క్లోకి రావాలని చెప్పి మీరు రిస్క్లోకి రావాలని చెప్పి కోరుతా ఉన్నా. మీరు ఇక్కడ ఒకే ఆదేశం ఇస్తారు, అక్కడ పది రకాల ఇంప్లిమెంట్ చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనీసం ప్రోటోకాల్స్ లేవు, మర్యాద లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ నేనేం పర్సనల్గా బాధపడతలేను, కానీ వ్యవస్థకు మంచిది కాదు.
రాజేందర్ గారు,
కాబట్టి ఈ విషయంలో స్పీకర్గా మీరు దృష్టి పెట్టి మా హక్కులు కాపాడంలో, మా ఆత్మగౌరవాన్ని కాపాడంలో మీరు తప్పకుండా రిస్క్ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భం మనం చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఇవన్నీ వారి దృష్టికి రాకపోవచ్చు, కానీ ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టుకొని ఇట్లాంటివన్నీ కూడా ఎలిమినేట్ చేయాలని, జరగకుండా చూడాలని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష.
గౌరవ ప్రధా బాలకృష్ణ.